అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజైతే మనం PMCaresForchildren అనే పథకం గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది అందరికీ ఉపయోగపడేటువంటి వీడియో. ఈ సమాచారం మీకు ఉపయోగపడకపోయినా మీకు తెలిసిన వాళ్లకు ఉపయోగపడే అవకాశం ఉంది. వివరాల్లోకి వెళ్తే PMCaresForchildren పథకం అంటే ఏమిటి, ఈ పథకం పొందాలంటే ఉండాల్సిన అర్హతలు ఏంటి, ఈ పథకం ద్వారా పొందే ప్రయోజనాలు ఏంటి, ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఎక్కడ చేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలి, పూర్తి వివరం మన వీడియోలో తెలుసుకుందాం. PMCaresForchildren అంటే కరోనా కారణంగా తల్లిదండ్రులను కోల్పోయినా లేదా లీగల్ గార్డియన్ను కోల్పోయినా లేదు ఉన్న సింగిల్ పేరెంట్ను కోల్పోయినా 18 సంవత్సరాల లోపు వయసు ఉన్న పిల్లలను ఆదుకోవడానికి ప్రవేశపెట్టిన పథకమే PMCaresForchildren. అయితే ఈ పథకం పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి అనేది ఒకసారి కనుక చూసుకున్నట్లయితే, మార్చి 11, 2020 నుండి మే 5, 2023 మధ్యకాలంలో తల్లిదండ్రులు కరోనా కారణంగా చనిపోయి ఉండాలి. రెండో పాయింట్ వస్తే, తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లల వయసు 18 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ పథకం ద్వారా పొందే ప్రయోజనాలు కనుక ఒకసారి చూసినట్లయితే, ఈ పథకం కింద ఆ తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు 5 లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కేంద్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుంది. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ వచ్చేసరికి, ఆ చిన్నపిల్లలు 6 సంవత్సరాల లోపు వయసు ఉన్నవారైతే వారి సంరక్షణ బాధ్యతలు, వారి పోషణ బాధ్యతలు సంబంధిత అంగన్వాడీ సెంటర్ వాళ్ళు చూసుకుంటారు. అదే గనక 6 నుంచి 10 సంవత్సరాల లోపు వయసున్న పిల్లలైతే వారికి పేరెంట్ ఒకరు ఉన్నా లేదా వాళ్ళ బంధువులు ఆ పిల్లల్ని చూసుకుంటా ఉన్నా, లేదు ఆ లీగల్ గార్డియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూసుకుంటా ఉన్నా కూడా ఈ 6 నుండి 10 సంవత్సరాల లోపు పిల్లలకు సమీపంలోని ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎన్రోల్మెంట్ చేపించి వారికి రావాల్సినటువంటి బుక్కులు కానీ, యూనిఫాములు కానీ, తర్వాత స్కాలర్షిప్లు కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ దగ్గరుండి చూసుకుంటుంది.
అలా కాకుండా 10 నుంచి ఇంకా ఎక్కువ వయసు ఉన్న పిల్లలు ఉంటారు కదా, ఆ 10 నుంచి 18 ఏళ్ళ లోపు వయసు ఉన్న పిల్లలకు వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేంద్రీయ విద్యాలయాల్లో కానీ, గురుకులాల్లో కానీ, లేదు ఏదైనా ప్రైవేటు సంస్థల్లో అయినా కూడా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద ఫీజు లేకుండా వారికి ఆ స్కూళ్ళల్లో చేర్పిస్తుంది గవర్నమెంట్. ఒకవేళ ఏదైనా కానీ ఫీజులు కానీ లేదా యూనిఫామ్లు వాళ్ళకి ఇవ్వలేదు, ఏ స్కీమ్ వాళ్ళకి వర్తించలేదు అంటే కనుక PMCARES పథకం కింద ఆ ఫీజు కానీ ఆ యూనిఫామ్ కానీ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ వరకు చదివే పిల్లలందరికీ కూడా 20,000 రూపాయల స్కాలర్షిప్ వచ్చే విధంగా గవర్నమెంట్ దీన్ని రూపొందించింది. కాబట్టి ఆర్థికంగా కూడా ఏ ఇబ్బందులు రాకోకుండా, అంటే వారి విద్యకు ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా ఉండడానికి వాళ్ళ యొక్క లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ అంటే వారికి తిండి మరియు వసతికి కూడా గవర్నమెంట్ చూసుకునేదానికి ఈ పథకం ఉద్దేశించబడింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ బెనిఫిషరీస్ని అంటే ఈ పిల్లల్ని ఐడెంటిఫై చేసిన తర్వాత, ఈ తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లల్ని ఐడెంటిఫై చేసిన తర్వాత వారికి గవర్నమెంటే ఒక పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేపిస్తుంది. ఈ పోస్టల్ అకౌంట్లో ఒక కార్పస్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు. కార్పస్ అంటే కొంత అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ అమౌంట్ అనేది వారికి 23 సంవత్సరాల తర్వాత 10 లక్షలు వారికి అందే విధంగా ఈ యొక్క అమౌంట్ అనేది ఆ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. అంటే వారికి 23 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఆ అమౌంట్ ఇవ్వరు. ఆ 23 సంవత్సరాలకు అది ఎంత అవుతుంది? 10 లక్షలు అవుతుంది. ఆ 10 లక్షలు అనేది 23 సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకి ఇస్తారు. ఈ మధ్యలో 18 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల వయసు లోపల వారికి కొంత స్టైఫండ్ రూపంలో అందిస్తారు. ఈ PMCARES అనే పథకం ద్వారా వారికి కొంత స్టైఫండ్ రూపంలో అందిస్తారు. అంటే ఇప్పుడు చదువుకున్న పిల్లలు చదువుకుంటూ ఉంటారు, వారికి కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, వారి యొక్క కాస్మెటిక్స్ కావచ్చు, లేదు ఏదైనా కానీ వారికి సపరేట్గా ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులు ఎవరు భరించే వాళ్ళు ఉండరు కదా. కాబట్టి దానికోసం ప్రభుత్వమే స్టైఫండ్ రూపంలో కొంత అమౌంట్ అనేది ఇస్తుంది. ఈ పథకం అనేది తల్లిదండ్రులు కోల్పోయినటువంటి 18 సంవత్సరాల లోపు వయసు పిల్లలకే, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఈ పథకం వర్తించదు. బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. ఈ పథకాన్ని డిస్టిక్ లెవెల్లో నోడల్ ఆఫీసర్ ఎవరంటే డిస్టిక్ మెజిస్ట్రేట్. అంటే మనం మామూలుగా అయితే కలెక్టర్ గారే ఈ పథకానికి నోడల్ ఆఫీసరు. కానీ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసేదంతా కూడా ఎవరంటే women and ChildWelfare department దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉంటుంది. దీనికి నోడల్ ఆఫీసరు డిస్టిక్ మెజిస్ట్రేట్ గారు. అంతేకాకుండా ఈ పథకం కింద హయ్యర్ ఎడ్యుకేషన్ లేదా ప్రొఫెషనల్ కోర్సెస్ చేయాలి అనుకునేటువంటి పిల్లలకు ఈ పథకం కింద లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎడ్యుకేషన్ లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
స్టేటు లేదా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా వారికి స్కాలర్షిప్ అనేది కనుక సరిపోకపోతే, ఆ కాలేజీ ఫీజు రూపంలో కానీ ఇంకొక విధంగా కానీ ఆ స్కాలర్షిప్ అనేది సరిపోకపోతే వాటికి ఎడ్యుకేషన్ లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ ఎడ్యుకేషన్ లోన్కి సంబంధించిన ఇంట్రెస్ట్ వడ్డీ ఉంటుంది కదా, ఆ వడ్డీ కనుక అతను భరించే స్థితిలో కనుక లేకపోతే, ఆ పిల్లవాడు భరించే స్థితిలో కనుక లేకపోతే దాన్ని కూడా, ఆ వడ్డీని కూడా PMCARES ద్వారా, ఆ PMCARES అనే పథకం ద్వారా ఆ వడ్డీని కూడా సెంట్రల్ గవర్నమెంటే చెల్లించే బాధ్యత తీసుకుంటుంది. ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీరు అయితే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ గ్రామంలో ఉండే గ్రామ సచివాలయంలో కానీ వార్డు సచివాలయంలో కానీ పనిచేసే మహిళా పోలీసుని వెంటనే సంప్రదించండి. వారిని సంప్రదించి ఈ పథకానికి అవసరమయ్యే ధృవపత్రాలను వారికి అందజేయండి. మీరు చేయాల్సిందల్లా మహిళా పోలీసుల్ని సంప్రదించడమే. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.